దూది కన్నా సుతిమెత్తగా ఉంటూ పూరీల కన్నా గొప్పగా పొంగే రాగిపిండి చపాతీలని ఇంత సింపుల్గా తయారు చేసుకోవచ్చంటే ఎవరు మాత్రం ట్రై చేయకుండా ఉంటారు చెప్పండి? పక్కా ట్రై చేస్తారు. వీడియో మొత్తం చూడండి. ఫస్ట్ స్టవ్ మీద నాన్ స్టిక్ కడాయి పెట్టేసి 1.5 కప్పు నీళ్లు, ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ వేసి వాటర్ని రోల్ బాయిల్ అవ్వనివ్వండి. ఇలా మరుగుతున్నప్పుడు నీళ్లను కొలుచుకున్న అదే గిన్నెతోటి ఒక గిన్నె రాగిపిండి వేసేసి చక్కగా అంతా కలిపి మూత పెట్టి చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే చపాతీలు అంత పర్ఫెక్ట్గా వస్తాయని గుర్తుపెట్టుకోండి. ఇలా కలుపుకున్న పిండిలోంచి అవసరమైనంత పిండిని సపరేట్ చేసుకుని నార్మల్గా మనం చపాతీల్ని ఎలాగైతే రోల్ చేసుకుంటామో అదే విధంగా రోల్ చేసుకోవాలి. రాగి పిండితోటి మనం ఎంత పర్ఫెక్ట్గా చేసినా ఎడ్జెస్ క్రాక్స్ వస్తాయి కాబట్టి ఏదైనా మూతతోటి ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన చపాతీని బాగా వేడిగా ఉన్న పెనం మీద వేసేసి రెండు వైపులకి ఫ్లిప్ చేసుకుంటూ కొంచెం బబుల్స్ వచ్చేంత వరకు కాల్చి తడి క్లాత్ తోటి ఇలా చుట్టుపక్కల ఒత్తుతూ కనుక కాల్చారంటే చక్కగా పూరి కన్నా కూడా పర్ఫెక్ట్గా పొంగుతుంది. ఈ చపాతీలు ఎంత సాఫ్ట్గా ఉంటాయంటే పసిపిల్లలైనా పళ్ళు లేని ముసలాలైనా సరే చక్కగా తినేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.